సంక్షేమ పథకాలు తుంగలో తొక్కడం దారుణం. అబద్దపు హామీలు గద్దెనెక్కిన CM చంద్రబాబుతో పాటు డిప్యూటీ CM లోకేష్ సమాధానం చెప్పాలి. మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి. రాష్ట్ర ప్రజలకు అందిస్తామన్న సూపర్ 6 సంక్షేమ పథకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకోవడం దారుణమని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. గురువారం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని తమ స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు అబద్దపు హామీలిచ్చి చంద్రబాబు గద్దెనెక్కారని విమర్శించారు. అర్హులకు పెన్షన్, ఆడబిడ్డ నిధి, రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు తదితర 6 సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచారన్నారు. అయితే సంపద సృష్టించి సూపర్ 6 పథకాలను అమలు చేస్తానన్న చంద్రబాబు ఇప్పుడు యూటర్న్ తీసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. కాగా ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నా ఏ ఒక్క సంక్షేమ పథకం ప్రజలకు అందలేదన్నారు. కేవలం పెన్షన్లు మాత్రం అందజేసి నెల నెలా పబ్లిసిటీ చేసుకుంటున్నట్లు తెలిపారు. 2014 నుంచి 19 వరకు జరిగిన నీరు చెట్టు పనులకు బిల్లులు చెల్లించడానికి నిధులు ఎక్కడి నుండి వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో వైఏసీపీ మండల అధ్యక్షులు గుర్రెడ్డి భీంరెడ్డి, పెదకడుబూరు నాయకులు పురుషోత్తం రెడ్డి, మురళీరెడ్డి, ఆయా గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సూపర్ 6 అని పథకాలు చెప్పడం జరిగింది. ఏ ఒక్క సూపర్ 6 అనేవి ఒక పెన్షన్ తప్ప, దాన్ని కూడా దగ్గర దగ్గర 4 లక్షల చిల్లర మందిని తీసేయడం జరిగింది. తీసేసి మళ్ళీ ఈరోజు వికలాంగులది వాళ్ళది కూడా తీయాలని వాళ్ళు కూడా ఇంటింటి సర్వే చేయడం జరిగింది. దాంట్లో 25% తీసేయమని చెప్పాడంట చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ రోజు సూపర్ 6 అని చెప్పిన వ్యక్తి ఆయనే. ముందుగా వైఎస్ జగన్ పథకాలు ఇస్తున్నప్పుడు ఇదే ఈ పథకాలు ఇస్తే రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని చెప్పిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అన్నారు అప్పట్లో. కానీ అధికారంలో రావడానికి ఆయన సూపర్ 6 అని చెప్పి అధికారంలో రావడం జరిగింది. అధికారం వచ్చిన రోజు ఒక మాట మారుస్తూ రోజు ఒక కథ ఏదో ఒకటి చెప్పడం. నాకు ఈ పథకాలు ఈ సూపర్ 6 చూస్తేనే భయం వేస్తుంది అంటాడు. మరి ఆ రోజు చెప్పేటప్పుడు ఇవన్నీ ఆలోచన చేసుకుని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు 9 ఏ ఒక్కటి కూడా కరోనా వచ్చినప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా తప్పికుండా ఇచ్చిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ మాట నిలబెట్టుకోవాలి, మాట నిలబెట్టుకునే అవసరం ఉందన్న ఆలోచనతో ఆయన నిలబెట్టుకోగలిగాడు. అంత కరోనాలో కూడా ఇబ్బంది పడుకోకుండా పథకాలు ఇవ్వడం జరిగింది. అలాంటి ఆ రోజునే ఇస్తే ఈ రోజు ఈ సూపర్ 6 ఇవ్వడానికి ఈయనకెందుకు? ఎందుకంటే పెన్షన్ కూడా పెండింగ్ పెట్టేవాడే, కానీ దాన్ని పెట్టేకి లేదు కాబట్టి పెన్షన్ ఇస్తున్నాడు. ఆ పెన్షన్ లో దగ్గర దగ్గర 4 లక్షలు, 4.5 లక్షల మంది తీసేయడం జరిగింది. మళ్ళీ రేపు వికలాంగులు ఎన్ని పోతాయో 25% అంట, మరి ఎంత తీస్తాడో తెలియదు. దాన్ని కూడా ఇవన్నీ తీసి నువ్వు 4,000 పెంచడం ఏమి? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 66 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వికలాంగులైతేమి, వితంతులైతేమి, అవ్వాతాతలకైతే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు దీని ఏది ఇవ్వకుండా దగ్గర దగ్గర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సంపద సృష్టిస్తా అని చెప్పాడు. ఎక్కడ సృష్టించాడు? 1,19,000 కోట్ల అప్పు తీసుకురావడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఏ పథకాలు ఇవ్వడం, ఒక సిలిండర్ ఇచ్చాడు, పెన్షన్ ఇస్తున్నాడు. బస్సు ఫ్రీ లేదు. అలాగే 18 ఏళ్ళ వాళ్ళకి నెలకి 1,500 అని చెప్పడం జరిగింది. అమ్మ తల్లి వందనం ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 15,000 ఇస్తా అని చెప్పడం జరిగింది. కానీ ఎందుకు ఇవ్వడం లేదు? ఇంకోటి కొత్తగా బుడిగాడు. అప్పుడు చేసిన నీరు చెట్టుని ఇప్పుడు బిల్స్ పెట్టాలంట. 2014, 19లో చేసిన నీరు చెట్టు పథకాలకి పనులకి ఈ రోజు బిల్స్ గా పెట్టండి అని చెప్పడం జరిగింది. దానికి బడ్జెట్ ఇవ్వడం వస్తుంది. పేదలు చెప్పిన సూపర్ 6 ఇవ్వడానికి ఎందుకు రావడం లేదని ఒకసారి అడగాలని మేమందరూ ఈ రోజు రాష్ట్రంలోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ప్రజలకు తెలాలని, మాకేదో ఇదని కాదు, ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఆ రోజు ఈ సూపర్ 6 నమ్మి ఓటేసినాము, ఓటేసినా మన చంద్రబాబు నాయుడు చేసిన ఘనత ఏమని తెలాలని ఈ రోజు చెప్పడం జరుగుతుంది. అలాగే కరెంటు బిల్లు ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నప్పుడు బాధుడో బాధుడు కరెంట్ అని చెప్పాడు. మరి ఈ రోజు ఏం చేశాడు? కరెంట్ బిల్లు మళ్ళీ పెంచాడు. ప్రతి ఒక్కరిని బాదుతున్నాడు, ఈయన బాదుతున్నాడు. అది అన్ని చెప్పిన మాటలు ఒక చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి, లోకేష్ బాబు. వాళ్ళు లోకేష్ బాబు అయితే ఒక రెడ్ బుక్ రాశారు అన్నాడు. ఓట్లకైతే పనికొచ్చినారు తప్ప సూపర్ 6 ఇవ్వడానికి మాత్రం పనికి రావడం లేదు. ఏమందంటే ఆ పెన్షన్ ఇచ్చే రోజు పండగ, ఓ పండగ కార్యక్రమం అది ప్రతి నెల. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రోజు అయితే మరో శ్రీలంక అయితే అని చెప్పడము, ఆ పథకాలు ఇస్తే, ఈ రోజు సూపర్ 6 ఇస్తే అవి చూస్తేనే నాకు భయం వేస్తుందని చెప్పడం. ఎందుకు మాట మారుస్తున్నాడో తెలుదు. కానీ ఆ రోజు 7,000 కోట్ల చిల్లరు మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ పథకాలు వేయాలనే ఆలోచనతో పెట్టడం జరిగింది. ఎక్కడ అప్పు కూడా లేదు మంది.